అంటే విపక్ష నేతగా రాహుల్, సిడబ్ల్యూసీ సమావేశం రాహుల్, ఖర్గే, సోనియా, ప్రియాంక, కేసీ వేణుగోపాల్ ఇక్కడ కనబడతా ఉన్నారు. రాహుల్, ఖర్గే, మేడం, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ కనబడతా ఉన్నారు. ఓకే, కేసీ. అయితే ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ నరేంద్ర మోడీకి పట్టపగలే చెమటలు. ఎందుకంటే ఎలాంటి మీడియా సమావేశాలు పెట్టి ధైర్యంగా ఎదుర్కోలేని, ఒకవేళ ఎదుర్కొంటే ప్రశ్నలు చెప్పకపోతే ప్రజలు నన్ను నా అసలు రూపం బయటపడుతుందని భయపడే నరేంద్ర మోడీ పదేళ్ల కాలంలో ప్రెస్ మీట్ పెట్టలేదు. కానీ సెలెక్టెడ్ ఒక మీడియా, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న తెలిసిన వాళ్ళు వాళ్ళు ఒకటి అనుకో, ఆ మీడియా అది ఏది అడిగితే అది చెప్పొచ్చు. ముందే అనుకున్నట్టు ఈయన ఏం చెప్తే అది చెవులు పెత్తలను తీసుకొచ్చి కొన్ని ఇంటర్వ్యూలు చేసిండు తప్ప ప్రతిపక్ష నాయకుడు అంటే ఒక ప్రధానమంత్రిగా ఈ దేశంలో మీడియాను అడ్రస్ చేసేటువంటి అడ్రస్ చేసే క్వశ్చన్లు ఎదుర్కొనే దమ్ము నరేంద్ర మోడీకి లేదు. నిజంగా రాహుల్ గాంధీ కనుక ఆడ నిలబడి మాట్లాడితే దానికి సమాధానం చెప్పకుండా వ్యంగ్యంగా చెప్తాడు. మేరా అంటే అంటే మా మా తాత ప్రధానమంత్రి కాదు, మా నాన్నమ్మ ప్రధానమంత్రి కాదు, నేను ఇది కాదు, ఆయన యువరాజు, మై చాయ్ వాళ్ళ. నేనేమన్నా నువ్వు చాయ్ వాళ్ళవా పీ వాళ్ళవా? నువ్వు చాయ్ వాళ్ళవా అంత బాగానే ఉంది, కానీ నువ్వు ఈ దేశానికి ఏం చేసినావు? నువ్వు వాళ్ళు యువరాజులై ఈ దేశానికి ఎన్నో చేసిర్రు. ఎక్కడ పో అవి కనబడతా ఉన్నాయి. నువ్వు ఫ్లైట్లలో పోయి తిరిగితే ప్రాజెక్టులు కనబడతాయి, రోడ్ల మీద తిరిగితే రోడ్లు కనబడతాయి, ఊర్లలో పోయి చూస్తే కళాశాలలు, పాఠశాలలు, యూనివర్సిటీలు కనబడతాయి. ఇంత పెద్ద ఎత్తున ఈ దేశ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసిన వాళ్ళు, నువ్వేం చేసినావు నరేంద్ర మోడీ అని క్వశ్చన్ అడిగితే ఖుషి నై బోల్తా. మరి ఏం చేసినా అంటే హిందుత్వానికి ఒకటే అని చెప్పిన, దాని తర్వాత పాకిస్తాన్ శత్రువు అని చెప్పిన, నేను మస్తు మునగాన్ని అని చెప్పిన, నా అంత సీరుడు లేడు, సారుడు లేడు, నేను మా అమ్మకే ఉట్టలేను, నన్ను దేవుడు మీదకి వెళ్ళి ఇడిచిపెట్టిండు. క్వశ్చన్లో ఉత్త జోలి పొంకనాలు, అబద్ధాలు, ఈ దేశ ప్రజలను పిచ్చి పిచ్చిగా పిచ్చోళ్ళను చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ దెబ్బకు ఇవాళ నరేంద్ర మోడీ ఇలా రాహుల్ గాంధీ దెబ్బలకు ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి కనబడతా ఉంది. ఉక్కిరి బిక్కిరి, రాహుల్ గాంధీ దెబ్బకు ఉక్కిరి బిక్కిరి కావడం ఖాయము. అక్కడ ప్రధానమంత్రి సరి అయిన నిర్ణయాలు తీసుకొని సరిగా చేయకపోతే ఏ పదిహేను రోజుల్లో, ఏ రెండు నెలల్లో, ఏ ఆరు నెలల లోపల ప్రధానమంత్రి ప్రభుత్వం కూలిపోకడ తప్పదు. ఎందుకంటే ఆయనకు అనుకున్నంత సీన్ ఆడ ఏం లేదు, ఆయన చేసింది కూడా ఏం లేదు. త్వరలో ఈ దేశ ప్రజలు ఎడ్యుకేట్ కాబోతున్నారు. త్వరలో ఈ దేశము ఈ దేశంలో నరేంద్ర మోడీ చేసినటువంటి కథలు, గెలిచినటువంటి రాహుల్ గాంధీ అధ్యక్షతన అనేకమైనటువంటి సమస్యలు పార్లమెంట్లో లేవనెత్తడమే కాదు, దేశవ్యాప్తంగా ఒక చరిత్ర సృష్టించేటువంటి జవాబుదారీ విధానాన్ని ఖచ్చితంగా నరేంద్ర మోడీకి అలవాటు చేయడం, ప్రజలంటే మనుషులంటే ఏంది, ఏకపత్ అంటే ఏకచిత్రాధిపత్యం చెప్పినటువంటి నరేంద్ర మోడీకి ఇలా వంగవాడి అడుక్కున్నటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు ఈ ప్రజలు, ఈ దేశ ప్రజలు. ముఖ్యంగా బాబు గీసిన బొమ్మ, బాబు గీసిన బొమ్మనే ఈ నరేంద్ర మోడీ.
నితీష్ పాడిన పాటనే ఈ నరేంద్ర మోడీ. ఖచ్చితంగా ఈ బాబు గీసిన బొమ్మ, ఈ నితీష్ పాడినటువంటి పాట వాళ్ళు ఎట్లా వాళ్ళు తుడిపేస్తే పోతుంది, వాళ్ళు పీ చింపేస్తే చినుగుతుంది, అంతే తప్ప పెద్దగా ఆయన గప్పాలు కొట్టినంత సీను ఇక్కడ లేకపోవడము గమనార్హం. ఎట్టి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ యొక్క ప్రతిపక్ష నేతగా ఇక ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ పార్లమెంటులో ఒక ప్రభంజనం సృష్టిస్తాడన్నటువంటి నమ్మకం పుష్కలంగా నా దగ్గర ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నేనే కాదు, ఈ దేశ ప్రజలందరూ అదే అనుకుంటూ ఉన్నారు.